హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇల్లు పెద్దగా అయింది కదా, పనులు కూడా ఎక్కువైపోయినాయండి. పదిన్నర అవ్వాల్సిన టైము పదకొండు పదకొండున్నర కూడా అయిపోతుంది. అయితే ఈరోజు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసుకుంటే బాగుంటుంది కదా, ఒకేసారి చేసుకునే కన్నా. మనకి ఇల్లు వచ్చేసి మధ్యలో ఉందండి. మొత్తం చుట్టూరు కూడాని పహారీ గోడ అనమాట, సందు ఉంది. అది క్లీన్ చేయకపోతే మొత్తం డస్ట్ అయిపోయి చిరాగ్గా అయిపోతుంది అని చెప్పేసి ఇల్లు చుట్టూ తుడిచి కొంచెం వాటర్ కొట్టేశాను అనమాట. ఇంకా డోర్ మ్యాట్లు అన్నీ చేతితో ఉతికేసి శుభ్రంగా ఆరబెట్టేశాను. ఇంకా చేపలు ఇంకా అసలు తెచ్చినప్పటి నుంచి అసలు ఎందుకు పక్కన పెట్టేశానంటే టెన్ ఇయర్స్ నుంచి ఇలాగే చనిపోతున్నాయని పక్కన పెట్టేశాను. ఇంకా మన వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు, అక్క చనిపోతే బాధపడాలక్క అని. నిజమేనండి, అవి చనిపోయామంటే చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఇంకా ఏం అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టేనండి. ఒక జీవుల్ని అలా బంధించేసి మన ఎంజాయ్మెంట్ కోసము అలా చూసుకోకూడదు అంటారు. కానీ చేపలుంటే ఇంట్లో కూడా మంచిది అంటారు, కానీ అలా చనిపోతే కూడా మనకి బాధగానే ఉంటుంది. సర్లేండి, ఇంకా స్టార్ట్ చేసాం కదా పని, ఇంకా బాధపడుతూ కూర్చుంటే ఏం చేయలేము. ఇంకా చక్కగా ఆడుకుంటున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి పది అయిందండి. పది అయిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ అయ్యేసరికి పదకొండు అయింది. కొంచెం లేటే అవుతుంది పనులు అన్నీ చేసుకుని స్టార్ట్ చేసేసరికి. ఇది princess cut, back open, front వచ్చేసి షేప్ బెల్ట్. కటింగ్ చేసేసుకుని రెడీ చేసి పెట్టుకున్న స్టిచ్చింగ్ చేద్దామని. అయితే పా బాగా పోగులు అనేవి బయటికి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఖచ్చితంగా ఓవర్లాక్ మిషన్ అయితే ఉంది కదా, ఓవర్లాక్ చేయాలి. అయితే ఓవర్లాక్ మిషను నేను అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలా తీసుకెళ్ళాలంటే దారాలు తెగిపోతాయి, ఎక్కడికక్కడ ఊడిపోతాయి అని చెప్పేసి దేనికి దానికి కట్ చేసుకుని మనం ట్రావెలింగ్ చేసుకోవాలండి. మొత్తం లాగేయకూడదు అనమాట దారాలు, అవి చాలా కష్టంగా ఉంటాయి. లోపల లోపల నుంచి మరి వెతుక్కు అంటే ఎక్కించుకోవాలి, బాగా లోపల నుంచి ఉంటాయన్నమాట. కష్టమైంది చాలా, ఎంత సీనియర్స్ అయినా కొంచెం ఇబ్బంది పడాలి. కాబట్టి నేను ఏం చేశానంటే ఇలా ఎక్కడికక్కడ కట్ చేసేసుకుని తీసుకొచ్చేసాను. ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను. ఈ జాయిన్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు కూడా మధ్యలో తెగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అది తెగిపోయినా పర్లేదులేండి, అది తెగిపోయినా కూడా మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు. కానీ మొత్తానికి ఊడదీసేస్తేనే ఇబ్బంది. సో మీకు ఎప్పుడైనా ట్రావెలింగ్ చేయాలి అనుకుంటే ఓవర్లాక్ మిషన్ ఉన్న వాళ్ళు అలా కట్ చేసేసుకుని మీరు తీసుకెళ్ళి తర్వాత ఇలాగా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఓవర్లాక్ మిషన్ కోసం చాలామంది అడిగారు, నేను చాలాసార్లు కూడా చెప్పాను. నేను సేవ్ చేసుకుంటానికి ప్లేస్ని ఇలాగా ఒక బల్ల మీద ఫిక్స్ చేయించుకున్నాను. ఈ బల్లని నా దగ్గర ఒక హైట్ స్టూల్ ఉందన్నమాట. హైట్ స్టూల్ మీద పెట్టేసుకుని మోటార్ పెట్టుకుని, మోటార్ పెట్టుకోవాలి ఎందుకంటే మిషన్ లేదు కదా, ఓన్లీ స్టాండే కదా. అందుకు నేను మోటార్ పెట్టుకుని దాని మీద ఇలా కుడుతున్నాను. అందరికీ కుట్టానండి, ఎవరైతే నాకు ఎగస్ట్రా ట్వంటీ రూపీస్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే కుడతాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మనకి అమౌంట్ తక్కువే కదా, ఓవర్లాక్ అవన్నీ ఇస్తే ఫినిషింగ్ ఇస్తే అమౌంట్ ఎక్కువ తీసుకోవాలి, మన వాళ్ళు అంత ఇవ్వలేరు. అందుకని చెప్పేసి ఎవరికైతే ఓవర్లాక్ కావాలో వాళ్ళకి మాత్రమే కుడతాను. దానికి ఎగస్ట్రా నేను ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తాను. ఇవన్నీ స్క్రూస్ అన్నీ కూడా లూజ్ అయిపోయినాయి అనమాట, కదిలిపోయి.
ఇవన్నీ ఫిక్స్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ ఖచ్చితంగా ఉండాలండి. ఆయిల్ ఎక్కడెక్కడ వేయాలో అక్కడ వేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, మనకి పాడవదనమాట. నాకైతే చాలా బాగుంది. ఒక దారం తెగిపోయింది చూడండి, అంటే సూదిలోకి ఎక్కలేకపోయింది అనమాట. చాలా సన్నగానే వేశాను, అయినా సరే ఎక్కలేకపోయింది. ఈ సూదిలో దారం ఎక్కించేసుకుని మళ్ళీ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం కష్టమైన కష్టమైన పని. ఒక సూదిలో దారం ఎక్కించడానికి కూడా మనకి ఒక ప్లగ్గర్ లాగా ఇస్తారండి, దాంతో ఎక్కించుకోవాలన్నమాట. నార్మల్గా ఎక్కించుకుంటే ఎక్కించుకోలేం, అంటే నార్మల్గా ఎక్కించుకోవాలి అనుకుంటే మాత్రం అది కాని పని. నా దగ్గర ఉంది, అది లేకుండా చేద్దామని ట్రై చేస్తున్నాను కానీ టైం వేస్ట్ అవుతుంది తప్ప ఆ సూదిలో దారం మాత్రం ఎక్కట్లేదు. ఇంకా లేవడానికి బద్ధకం అంతే, ఏదో ఈజీగా క్లోజ్ చేసేద్దామని. కానీ కావాల్సిన పనిముట్లు అయితే కావాలి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, అది ఉండాలన్నమాట. దాంతో ఈజీగా చూసారా వన్ మినిట్లో అయిపోయింది. ఆ వన్ మినిట్ కోసం ఫైవ్ మినిట్స్ దాంతో తిప్పలు పడ్డాను నేను. ఇలా చక్కగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పోగులు ఏం బయటకు రావు, అసలే ఇది క్లాత్ బాగా పోగులు బయటకు వచ్చే క్లాత్ అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటేనే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి ఓవర్లాక్ మిషన్కి. ఆ మూడు థ్రెడ్స్ కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. కరెక్ట్గా ఒక లెవెల్లో వెళ్ళాలి. అయిపోయింది ఇది కూడా. చూడండి అటు ఇటు కదిలిపోతుంది. స్క్రూ డ్రైవర్ తోటి ఇలాగా గట్టిగా కటింగ్ ప్లేట్తో చేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. అయితే ఈ బ్లౌజ్ ఇస్తే ఆ కస్టమర్కి బ్లౌజ్ వేసుకుని మిగతా బ్లౌజులు కుట్ అంటే నేను ఫిట్టింగ్ మార్చాను అనమాట. ఫ్రంట్ జారిపోయినట్టుంది అంటే నేను ఏం చేశానంటే ఇలా పెట్టుకోండి సిస్టర్, ఒకటి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ షేప్ బెల్ట్ పెట్టి పెట్టుకోండి, కిందకి దిగదు చెస్ట్ అనేది, అలా నిలబడి కూర్చుంటుంది అని చెప్పాను. సరే ఒకసారి ఒకటి కుట్టివ్వండి అక్క, తనవి ఇంకా ఐదు ఐదు బ్లౌజులు ఉన్నాయండి, ఒకటి కుట్టివ్వండి, అది బాగుంటే నేను ఇంకా అదే మెథడ్ కుట్టమని చెప్తాను, మళ్ళీ అన్నీ కుట్టేస్తే అన్నీ అలాగే అయిపోతే ఇబ్బంది కదా అని తనే చెప్పిందనమాట. అయితే ఇప్పుడు నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి హెమ్మింగ్ చేయించుకుని అవన్నీ చేయించుకునేసరికి ఒక్క బ్లౌజ్కి నేను రెండుసార్లు తిరగాలి, ఎందుకులే అని చెప్పేసి నేనే స్టిచ్ చేసేస్తున్నాను. దీనికోసం నాకు పదిహేను నిమిషాల నుంచి పదహారు నిమిషాల వరకు పట్టిందండి. ఆ ఆ పదహారు పదిహేను నిమిషాల్లో నేను ఇంకొక బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసేచ్చు అనమాట. అంత టైం పట్టింది. నాకు అస్సలు ఇష్టం ఉండదండి, అయినా సరే కొన్నిసార్లు తప్పదు కదా. చక్కగా బయట కూర్చుని వెలుతురికి లైట్ వేసుకున్నా కూడా మనకి బయట వచ్చే వెలుతురు వేరే కదా, బయట కూర్చుని చక్కగా హెమ్మింగ్ చేసుకున్నాను. వెనకాల నెక్కకైతే లేదు, హ్యాండ్కి అయితే లేదు, జస్ట్ నడుముకి హుక్స్లు కాజాలు, వీటికే నాకు పదిహేను నిమిషాల నుంచి ఇరవై పదహారు నిమిషాల వరకు పట్టేసింది. ఇంకా అటు ఇటు వెళ్ళే పని లేదనమాట. కొంచెం దూరం అయిపోయింది కదా హెమ్మింగ్ ఇచ్చేవాళ్ళు, మా పాతింటి దగ్గర ఉంటారు కదా, ఎంతైనా ఒక పది నిమిషాలని నడవాలి, అక్కడ ఇచ్చి రావాలి, మళ్ళీ తీసుకురావాలి కదా. ఇక్కడైతే ఎవరు లేరండి, ఇక్కడంతా కూడా కొంచెం ఓనర్సే ఉన్నారు, ఎవరు కూడా హెమ్మింగ్ చేసే వాళ్ళు లేరు. ఎవరైనా తెలిస్తే చేయించుకోవచ్చు కానీ ఎవరు లేరు ఇక్కడ. మనం ఇప్పుడే కదా కొత్తగా వచ్చింది, చూడాలి ఎవరైనా దొరికితే ఖచ్చితంగా ఇస్తాను హెమ్మింగ్కి.
నేనైతే మొత్తం హెమ్మింగ్ అంతా అయ్యే వరకు వీడియోని అలాగే ఉంచాను అనమాట. ఎంత టైం పడుతుందని చూద్దామని మెయిన్ వచ్చేసి. సో నాకు పదహారు నిమిషాలు పట్టింది కరెక్ట్గా. పదహారు నిమిషాలు అంటే నాకు ప్లెయిన్ బ్లౌజ్ సగం పైన కుట్టేయచ్చు. దగ్గర దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ ఇరవై నిమిషాలు అయిపోతుంది నాకు. అంటా ఉంటారు కస్టమర్లు, కస్టమర్లనే కాదండి హెమ్మింగ్ చేసేవాళ్ళు కూడా అంటారు, హెమ్మింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ కుట్టేయచ్చు కదా కానీ ఖచ్చితంగా కుట్టేయచ్చు, కానీ వాల్యూ అనేది వేరే ఉంటుంది అనమాట. ఇది కుదరలేదనుకోండి బ్లౌజు వెనక్కి వచ్చేస్తుంది. కానీ ఇలాగా రిస్క్ తక్కువ అనమాట దీంట్లో, హెమ్మింగ్లో రిస్క్ తక్కువ, అందుకనే డబ్బులు కూడా తక్కువే ఉంటాయి. సో మీరైనా సరే కనీసం ఇలా హెమ్మింగ్ అయినా నేర్చుకోండి. మీరు హెమ్మింగ్ నేర్చుకున్నారనుకోండి మీకు పదిహేను రూపాయల వరకు వచ్చేస్తాయి చక్కగా. ఇంట్లోనే ఉంటూ చక్కగా ఇలా కుట్టుకోవచ్చు అనమాట, హెమ్మింగ్ చేసినా ఏం చేసినా. సో ఇలాగ కూర్చుని హెమ్మింగ్ అయితే చేసేసాను. దారం ఎక్కువ ఏం పట్టదండి, సగం కన్నా సగం కన్నా తక్కువ పడుతుంది, టెన్ పర్సెంట్ పడుతుంది హండ్రెడ్ పర్సెంట్లో. ఇంక హెమ్మింగ్ చేసేసిన తర్వాత నెక్కి ఏం లేదు, అదే మెయిన్ బెనిఫిట్ నాకు. నెక్కకాయ ఉండుంటేనా ఇంకా టైం ఎక్కువ పట్టేసేది. ఇంకా మెల్లగా కూర్చుని ఎలాగైనా కంప్లీట్ అయిపోవాలని ఫిక్స్ అయ్యి హెమ్మింగ్ చేసేసాను. ఫైనల్గా అయితే హెమ్మింగ్ కంప్లీట్ అయిపోయింది. అదంతా కూడా కొంచెం నెక్ దగ్గర ఐరన్ చేసేసి ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసాను అనమాట. మీరు హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ కాజాలు వేసుకోవాలండి. కాజాలు వేసుకుంటే తర్వాత దాని ప్రకారం ఉక్సులు వేసుకోవాలి, అప్పుడు హెచ్చు తగులు రాదు. మీవి ఊడిపోయినా సరే, ఏదైనా ఉక్సులు ఊడిపోయినాయి అనుకోండి, ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. అయితే కాజాలు ఉక్సులు ఎలా కుట్టాలక్క అని అడుగుతున్నారు కదా, ఈ ఇందులో పెట్టను, స్టిచ్చింగ్ ఏమి సంబంధించిన పెట్టను. కావాలంటే మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను కాజాలు ఉక్సులు ఎలా వేసుకోవాలి గట్టిగా ఊడకుండా ఉండటానికి. టిప్స్ కూడా ఉంటాయండి దాంట్లో. టిప్స్ ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా కొంచెం కూడా ఊడదు. మీరు ఓవర్లాక్ ఇది పీకో మిషన్ ఉంటుంది కదా, ఆ పీకో మిషన్ మీ దగ్గర లేకపోతే బయటదన్నా చేంజ్ చేసుకుని చేతి పని మీరే చేసేసుకోండి, ఆ డబ్బులైనా కలిసి వస్తాయి. అలాగే చేస్తారు మా దగ్గర చాలామంది. మీరు పీకో అవి చేసి ఇచ్చేయండి అక్క, నేను పైన నేనే కుట్టుకుంటున్నాను అంటే ఒక పది రూపాయలు కలిసి వస్తుంది కదా, పదో పదిహేను ఎలా కలిసి రావడంలో కలిసి రావడం అని నేనైతే ఇచ్చేస్తానండి. మీరే వేసుకోండి, మీకే నేనే చెప్తాను, ఇంకా మీకు ఏమింగ్ వస్తే మీరే వేసుకోండి, మీకే డబ్బులు కలిసి వస్తాయి కదా అని అంత ఇదిగా ఉంటానన్నమాట నేను. వా అవతల వాళ్ళకే పది రూపాయలు మిగిలేలాగే చూస్తాను నేను. కమర్షియల్గా ఎప్పుడు ఆలోచించిన ఆ పది రూపాయలు నాకే వస్తాయి కదా, నేనే కుట్టుకుంటే ఎందుకు వాళ్ళకి ఇవ్వాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ లేదండి. ఇప్పుడు కూడా లేదు, అప్పుడు లేదు. నేను ఇంకా అనుకుంటానన్నమాట మీరే కుట్టేసుకోండి చక్కగా మిగులుతాయి డబ్బులని. అయితే నాకేంటో కానీ ఈ మ్యానిక్యూ వచ్చినప్పటి నుంచి ఆ మ్యానిక్యూ సైజ్ అయితే లేనే రాలే రాలేదండి బ్లౌజ్ అనేది. ఇది చిన్న సైజు బ్లౌజ్, థర్టీ సైజ్ ఇది.
సగమే పడుతుంది. అయితే చూసే వాళ్ళు ఏమంటున్నారంటే మన స్టిచ్చింగ్ ఛానల్లో కరెక్ట్గా లేదక్క బ్లౌజ్ కరెక్ట్గా లేదు. ఎలా ఉంటుంది చెప్పండి. ఇది వచ్చేసి ముప్పై ఎనిమిదో సైజు ముప్పై ఆరో సైజు బొమ్మ, నేను పెట్టిందేమో ముప్పై సైజు, ఆరు ఇంచులు తేడా, అసలు కుదరదు. నాకు ఈ బొమ్మ కొన్నప్పటి నుంచి అన్నీ చిన్న సైజు బ్లౌజులే వస్తున్నాయి, అది నాకు ఇబ్బంది అయిపోయిందనమాట. ఇలా పెట్టేశాను. ఇప్పుడు వీడియో షూట్ చేసేసి మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలి. ఆల్రెడీ పెట్టేసానులేండి. ఈ వీడియో మీకు రిలీజ్ అయ్యేసరికి మన ఛానల్ ఈ బ్లౌజ్ కటింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఉంటుంది. పిన్స్ కూడా పెట్టేశాను. ఎంత పిన్స్ పెట్టినా కూడా వేరే వాళ్ళ సైజు తోటి మనం పెడితే ఎలా వస్తుంది చెప్పండి. అలాగే వచ్చింది. నెక్ దగ్గర పట్టట్లేదు అనమాట. నెక్ దగ్గర ఏంటంటే కరెక్ట్గా నిలబడట్లేదు. చూసే వాళ్ళకేమో నెక్ రౌండ్ సరిగ్గా లేదని ఇదని అదని అంటున్నారు. ఇలాగ దూరంగా ఇడిపోతుందండి. అయితే ఇలా బోడిగా ఉందని చెప్పేసి నా దగ్గర ఒక చైన్ ఉంది, వాడలేని చైను, ఆ చైన్ వేసాను. చూడండి లుక్ అనేది బాగుంది కదా. అలా ఎంతైనా మన ఆడవాళ్ళకి ఆభరణాలే కదా హైలైట్. ఇప్పుడు నేను ఒక లైనింగ్ అయితే తెచ్చుకోవాలి. మొన్న వెళ్ళాను, దొరకలేదు, మళ్ళీ వెళ్తున్నాను అనమాట. ఈసారి అయినా వస్తుంది. ఈ బ్ల ఈ శారీ చూసారు కదా మీరు, ఇదివరకు చూపించాను, ఒక కస్టమర్ తీసుకొచ్చి ఇచ్చారని. ఇప్పుడు నేను కట్ చేసేసి బ్లౌజ్ కట్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసేసి లైనింగ్ తెచ్చి ఆరబెట్టుకుని ఈ బ్లౌజ్ కూడా కట్ చేసుకోవాలి. ఉన్నాయండి బ్లౌజులు బాగానే వచ్చినాయి. వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుందని ఒకేసారి ఒక ఐదారు బ్లౌజులు తెచ్చేసి వెళ్ళిపోయారనమాట. నాకైతే అసలు ఖాళీయే ఉండదండి. అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అంతా ఖాళీ టైం అనుకుంటారు, కానీ అస్సలు ఒక్క నిమిషం ఎవరికి ఖాళీ ఉండదు. మనకనే కాదు, ఇంట్లో ఏదో ఒకటి పని చేసుకోవాలి అనే ఆడ ఆడవాళ్ళకైతే కొంచెం కూడా టైం ఉండదండి. ఏదో ఒక పని పని చేసుకున్న వాళ్ళు ఏదో ఒకటి పని చేసుకుంటారండి. పని చేయలేని వాళ్ళకి ఏ పని ఉండదు, పని చేసుకున్న వాళ్ళకి ఏదో ఒక పని ఉంటుంది. ఇదే అని కాదు, ఇల్లు శుభ్రం చేసుకుంటారు. నాకు చూడండి ఇప్పుడు మరీ కొంచెం ప్రెషర్ ఎక్కువైనట్టే కదా, ఇల్లు పెద్దగా అయిపోయింది కాబట్టి క్లీనింగ్ చేసుకోకపోతే పాడైపోతుంది ఇల్లు అంతా అని. ఒక్కొక్క రోజు మొన్నేమో బాత్రూమ్లు కడుక్కున్నాను. ఈ ఈ దీంట్లో బాత్రూమ్, దాంట్లో బాత్రూమ్, రెండు బాత్రూమ్లు. ఆ రెండు బాత్రూమ్లు కడుక్కున్నాను. ఒక రోజేమో బట్ట పెట్టేసాను, తడి బట్ట. ఇంకో రోజేమో ఆ సందు కడుక్కున్నాను. ఇంకో రోజు ఇంకో రోజేమో మనకి దుప్పట్లన్నీ ఉతుకున్నాను. ఇంకొక రోజు డోర్ మ్యాట్లన్నీ చేత్తో ఉతికాను. పిల్లల బట్టలు రోజు చేత్తో ఉతుకుతాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. వాళ్ళు కొంచెం ఏదో ఒకటి తినిపించేసి, ఏం హోంవర్క్లు అయితే లేవు, అంతా చదువుకుంటాలే, ట్యూషన్లో చదివేసుకుంటారు. ఇప్పుడు నేను ఈ బ్లౌజు కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా మన ఛానల్లో పోస్ట్ చేయాలన్నమాట. నాకైతే ఈ బల్ల భలే సెట్ అయిపోయిందండి. ఈ మూలను పెట్టుకున్నాను కదా, కరెక్ట్గా హాల్లో పెట్టుకుంటాం వల్ల లైటింగ్ కూడా బాగుంది. హాల్లో లైటింగ్ పెద్ద పెద్దదనమాట, అంటే మంచిగా బ్రైట్నెస్ వచ్చేది. దానివల్ల ఏంటంటే మంచి లైటింగ్ అనిపిస్తుంది. కానీ నేను ఇప్పుడు వేయలేదు, నేను ఆ లైట్ వేయలేదు, వేరే చిన్న లైట్ వేసాను. అందుకని మీకు కొంచెం డల్గా కనిపిస్తుంది, కానీ పెద్ద లైట్ వేస్తే ఇంకా హైలైట్ అవుతుంది. నాకైతే బాగా ఫిక్స్ సెట్ అయిపోయిందిలేండి. సెట్ అయ్యే వరకు నాకు కుదురుండదండి, ఏదైనా సరే సెట్ అయ్యే వరకు అస్సలు కుదురుండదు.
ఇంకా చక్కగా ఐరన్ చేసుకుంటానికి కూడా ఇక్కడ మంచిగా ఉందన్నమాట. పిల్లలు యూనిఫామ్లో ఐరన్ చేసుకుంటానికి నాకు అస్సలు ఉండేది కాదు, ఎక్కడ ఐరన్ చేసుకోవాలో అర్థమయ్యేది కాదు. ఇప్పుడైతే చక్కగా ఐరన్ చేసుకోవచ్చు. మా వారైనా సరే ఏదైనా ఒక షర్ట్ కావాలనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ ఐరన్ చేసుకుంటానికి ఈజీగా ఉందన్నమాట. ఈ టేబుల్ కొనుక్కోండి, పన్నెండు వందలు పదమూడు వందలు ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో ఉంది, కొనేసుకోండి, మంచిది కొనుక్కుంటే. మనకి ఇలాంటి యూజ్ అయ్యే వస్తువులు కొనుక్కుంటే ఎప్పటికైనా మంచిదే. అంత చక్కగా ఐరన్ చేసేసానండి. ఐరన్ చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ దగ్గరగా పెట్టి కెమెరాని మన స్టిచ్చింగ్ ఛానల్ కోసం వీడియో షూట్ చేయాలన్నమాట. నేను ఏదైనా సరే ఏదైనా సరే ఒక్క వీడియో కూడా మిస్ చేయనండి మన వాళ్ళకి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పెడతానండి మన ఛానల్లో. ఎంతంటే పెట్టకపోతే నేను ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్, మన వాళ్ళకి ఒక మంచి వీడియో మిస్ చేశాను, మన వాళ్ళకి ఒకటి పోయింది, అది వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను పెట్టేసి వదిలేస్తానమాట. అయితే మొన్న బొటిక్ వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చాను కదా, వాళ్ళు వీడియోస్ పెట్టట్లేదండి. చెప్పాను కొంచెం మంచి వీడియోస్ వస్తే పెట్టండి మా వాళ్ళు చూస్తారని. ఏంటో ఏదో మంచి చేద్దాం అనుకుంటాను కానీ మనలాగా అందరూ ఉండరు కదా. మూడు రోజులు అయిపోయింది, నా వీడియోనే ఉంది దాంట్లో, అంటే నేను పక్క నుండి మాట్లాడిన వీడియో ఉంది తప్ప అవతల వాళ్ళు కూడా ఉండాలి కదా పెట్టాలి, వాళ్ళకి నేర్పించాలని. అయినా బొటిక్ కాబట్టి ఎంతైనా కొంచెం బిజీగా ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా ఒక చిన్న టిప్ అనే చెప్పొచ్చు కదా, ఎన్నో ఉంటాయి. సర్లేండి, ఇంకా మనం చేయాల్సింది చేసాం ఇంకంతే. అంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలాంటి టిప్స్తో కుట్టాలి అని చెప్దామని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను అనమాట. ఏదైనా సరే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు నేను మీ వైపు నుంచి ఆలోచిస్తాను, నే అవతల వాళ్ళకి ఏమీ రాదు, నేను చెప్పేది ప్రతి పాయింట్ వాళ్ళకి అర్థం అవ్వాలి. ఎంత అర్థం అవ్వాలంటే అసలు టైలరింగ్ అంటే విసుగొచ్చే వాళ్ళు కూడా లేచి కూర్చుని అలర్ట్గా నా వీడియో చూడాలి, అంత ఈజీగా ఉండాలి. అవతల వాళ్ళకి అర్థం కాదు కాలేదు ఈ పాయింట్ అనేది వాళ్ళ మైండ్లో ఉండకూడదు అనమాట. నేను అలాగ ఆలోచిస్తూ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచిస్తాను. నేను చెప్పాలంటే బ్లౌజ్ పట్టుకుంటే చాలు, అయ్యో ఈ బ్లౌజు ఎందుకు ఇలా వదిలేయాలి, మన వాళ్ళకి పోస్ట్ చేస్తే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్పడం, దానివల్ల నాకు కొంచెం సక్సెస్ అనేది వచ్చిందండి. అయితే ఇప్పుడు గుంత పొంగనాలు గుంత పొంగనాలు వేస్తున్నానండి. అయితే పిండిలో ముందే నేను క్యారెట్, పచ్చిమిరపకాయలు వేయలేదు, పిల్లలు తినరు, ఉల్లిపాయలు వేశాను. అస్తమానం కింద పడిపోతుంది, ఎందుకు పడిపోతుందో నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు. పిండి అంటే స్పూన్ చిన్నగా అయిపోయింది, మూత పెట్టేశాను. ఇంకా అంతకంటే ఎక్కువ వేసిన ఇంగ్రీడియంట్స్ మా వాళ్ళు తినరు, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు సన్నగా తరిగేసి, ఇదిగోండి చూసారా అలా కింద పడిపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే అలవాటు అనమాట నాకు. బాగా వచ్చినాయిలేండి. నేను అరవై రూపాయలు పిండి తీసుకొస్తే ఒకరోజు దోశలు వేశాను, ఇంకో రోజు వచ్చేసి పొంగనాలు వేసాను, ఇంకో రోజు వచ్చేసి అట్లేసాను. మూడు రోజులు వచ్చింది నాకు పిండి. ఇడ్లీ పిండి దోశల పిండి రెండు తీసుకొచ్చానమాట. సో అన్నీ కూడా అలాగే వేసేసానండి.
మూడు వాయిల కింద అయిపోయినాయి అనమాట. మొత్తం ఈ పిండంతా వేసాను, బాగుంది. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మా పిల్లలు అడిగారు ఇంకా ఉన్నాయమ్మా అని. సో ఇంకా లేవని చెప్పి నెక్స్ట్ టైం చేస్తాను. మా చిన్నోడు ఊరుకోడండి. ఇంకా బెండకాయ ఫ్రై అండి. ఈ మధ్యన ఎండలు ముదురుతున్నాయి కదా, పొద్దున్న చేసిన కూరలు నైట్కి ఉండట్లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తప్ప. నేను ఏం చేశానంటే ఒక అరకిలో తెచ్చుకున్నాను కదా, ఈ అరకిలో కూడా బాగా ఫ్రై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. మధ్యాహ్నం తినేసి పక్కన పెట్టేసాను అనమాట. నైట్కి పాడైపోయిందండి కొంచెం కూర. అబ్బా ఎండలు ముదిరినాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టాల్సింది అనిపించింది. కొంచెం కూర కూర వేస్ట్ అయిపోయిందనమాట. నేనైతే బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా లైన్గా పెట్టేసి ఆ తలకాయలు కట్ చేసేసి తోకలు కట్ చేస్తాను, ఈజీగా అయిపోతుంది కదా. కొంచెం స్లోగా చేసుకోవాలి, లేదంటే చాకు చాలా షార్ప్ ఉంది. నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను అనమాట, అందుకని అలా అయింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మోటివేటెడ్గా పెడతా ఉంటాను. వీడియోస్ చూసుకుంటూ కనీసం ఒకరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళవి వాళ్ళు కుట్టుకుంటే చాలండి. నా టార్గెట్ ఎప్పుడు ఒకటే, నా బాధ ఎప్పుడు ఒకటే. వీడియోస్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఒకటే చెప్తాను, మీ బ్లౌజులు మీరు కుట్టుకోండి, రాని విద్య అంటూ ఏది లేదు. మిషన్ తొక్కడం ఒక్కటి వస్తే సరిపోతుంది, తర్వాత మెల్లిగా అన్నీ నేర్చుకోవచ్చు. ఏ పాత మిషన్ అయినా పర్లేదు, కొత్త మిషన్ అయినా పర్లేదు, ఏదో ఒక మిషన్ ఇంట్లో ఉండాలి. చిరిగిపోయినవి ఏమైనా సరే కుట్టుకుంటానికి వీలుగా ఉండాలి. అదొక మంచి ప్యాషన్గా ఫీల్ అవ్వాలి. నేను నా బట్టలు నేను కుట్టుకుంటాం ఏంటి చిరాగ్గా, పది రూపాయలు పెడితే బయటే కుడతారు కదా, ఆ ఫీలింగ్ నుంచి బయటకు రండి. ఆ ఫీలింగ్ నుంచి బయటకు వస్తే సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీరు బయట వాళ్ళు కుట్టాలా కుట్టకపోవాలా అనేది పూర్తిగా మీ ఇష్టం అండి. అది మీ ఇష్టాన్ని బట్టి ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టపడాలి కదా, వద్దులే బయట వాళ్ళకి ఎందుకు అని అంటారు కదా, అందుకని చెప్పేసి. అయితే నేను ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తానమాట ఒక ఐదు నిమిషాలు. అందులో ఉన్న తడంతా పోయి జిగురు అది రాదు, జిగురు వచ్చినా కూడా ఈజీగా పోతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, కొంచెం జిగురు వస్తుంది, జిగురు వచ్చినా కూడా పోతుంది. ఇప్పుడు అయిపోయిందండి, జిగురంతా పోయింది. కొంచెము ఉప్పు వేసేసాను, కొంచెం వచ్చేసి పసుపు వేసేసాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేస్తాను, లేదంటే లేదు, వేయాలని ఏం లేదు గరం మసాలా. ఇంకా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసేసి ఇంకో ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది వరకు నాకు బెండకాయ ఫ్రై చేయాలంటే మొత్తం జిగురు జిగురు వచ్చేసేది, దాన్ని ముక్కలు కట్ చేసి వాటర్లో వేసేదాన్ని. అంత తెలివితేటలు ఉన్నాయన్నమాట మనకి. తర్వాత తర్వాత కొంచెం కొంచెం అర్థమైంది అలా చేయకూడదని. నేను వెల్లుల్లి తొక్క తీసేసి దంచేసి వేస్తానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంటే మసాలా ఫ్లేవర్ బాగుంటుంది టేస్ట్ అనేది, అందుకని చెప్పేసి అలా వేస్తాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు చక్కగా, కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కారం వేసేసాను.
ధనియాల పొడి బాగా ఫ్రై చేసేసాను. బాగా ఫ్రై చేసేసి ఇంకా దింపేయటమే. కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, కొత్తిమీర లేదు. ఇంకా అయిపోయిందండి. ఇన్ని అయినాయి, ఇన్ని అయినాయి కదా, అన్నీ అయిపోయినాయి, తినేసాం బాగున్నాయని చెప్పేసి. ఇంకా ముందు రోజు చేసిన చట్నీ ఉంది, దాంతో అయితే సర్వ్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి గుంత పొంగనాలు, ఇంకా ఇది ఫ్రై అనమాట, బెండకాయ ఫ్రై. అంతేనండి. రేపు ఇంకా ఒక మంచి వీడియోతో అయితే ముందుకు వస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మోటివేటెడ్గా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ కూడా ఏమైనా మీకు ఎంటర్టైన్మెంట్ ఉంది, బాగుంది, మీరు మాట్లాడుతుంటే సొంత వాళ్ళు మాట్లాడినట్టు ఉందని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటివి మీకు బాగుంది అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అయిపోయిందండి ఫ్రై కూడా. కొంచెం గరం మసాలా వేసాను, అంటే కలుపుకునేటప్పుడు గ్రేవీ కింద ఉంటుందని చెప్పేసి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగోదు, ఎంత ఉండాలో అంతే ఉండాలి. Thank you for watching. Bye friends, bye.